அதே போல் இந்த கண்ணில்
అపోలో కంపెనీ వాళ్ళంట. అపోలో కంపెనీ వాళ్ళకి మన డ్రైవర్ క్లీనర్లు చెకప్ చేసేదానికి వీళ్ళు వాళ్ళ తరపు నుంచి వీళ్ళు వచ్చి పార్కింగ్ దగ్గర ఇక్కడ ఆపారు.
தெளிவாக இருக்கா? ஒன்றும் இல்லை, கிட்ட போகிறது தான் பிரச்சனை இருக்குது. கிட்ட போகிறதுக்கு மட்டும் கண்ணாடி திறக்கணும்.
మన డ్రైవర్ క్లీనర్ని పిలిచి వాళ్ళంతా బీపీ కానీ ఏదైనా కంటి చూపు కానీ కాళ్ళు నొప్పులు కానీ ఏదైనా ఉంటే కూడా ఫ్రీగా మెడిసిన్ కూడా ఇస్తారంట వీళ్ళు వాళ్ళ కంపెనీ రిసిప్ట్ ఇది.
பேப்பர் படிக்க பில்லு பார்க்க மட்டும் கண்ணாடி திறந்தா போதும். மற்ற டைமில் கட்டி பார்க்க தூரம் வேண்டாம், தூரம் நல்லா தான் இருக்கும். அந்த ஒரு லாஸ்ட் லைன் பெரிய பிரச்சனை இல்லை. ஏன்னா உங்களுக்கு டிரைவராக இருந்தீங்கன்னா சரியான சத்தான உணவு கிடைக்காது.
ముందుగా మన ఆదోని బండి డ్రైవర్ బాషాబాయి అలాగే మాప్సాబాయి ఇక్కడ ఉన్నారు. అలాగే మన క్లీనర్ కూడా అక్కడ లైన్ లో అయితే ఉన్నాడు అనమాట. వాళ్ళు సీరియల్ ప్రకారం ఎవరైతే లైన్ లో ఉంటారో వాళ్ళకి చెక్ చేసిన తర్వాత మనల్ని కూడా అట్లా చెక్ చేస్తా ఉన్నారు. ఇంకా లైన్ లో అయితే కూర్చున్నారు అనమాట. చూద్దాం మరి ఏమేమి చెక్ చేస్తారో ఏంటనేది అది కూడా మీకు వీడియో రూపంలో చూపించడం కూడా జరుగుతుంది. వెయిట్ చేద్దాం. అపోలో కంపెనీ తరపు నుండి చాలా రాష్ట్రాల్లో వీళ్ళకి ఎక్కడైతే లారీలు పార్కింగ్ ఏదైతే ఉంటుందో అక్కడ కంపల్సరీ వీళ్ళ టీంలు వచ్చేసి డ్రైవర్ క్లీనర్ హెల్త్ చెకప్ అయితే కంపల్సరీ చేస్తూ ఉంటారంట. మనకి ఆంధ్రాలో కూడా ఇట్లా చెకింగ్ కూడా జరుగుతూ ఉంటుందని అయితే చెప్పారు. మన బీపీ వచ్చేసి 114 అయితే ఉంది. మామూలుగా బీపీ వచ్చేసి 110 లోపల ఉండకూడదు, ఆ తర్వాత 180 ఎక్కువ అయితే ఉండకూడదు అని అయితే చెప్పారు. ఆ మధ్యలో ఉంటే ఇంకేం ఇబ్బంది అయితే లేదు. అలాగే మనకి కంటి పరీక్ష కూడా చెక్ చేస్తూ ఉన్నారు అనమాట. ఇంకా మన కంటి ప్రాబ్లం కూడా ఏ ఇబ్బంది అయితే లేదు, అంతా క్లియర్గా అయితే ఉంది. ఇంకా నెక్స్ట్ మనం మరుసంకి అయితే చెక్ చేసేస్తారు. ఇక్కడ కనిపించే అంకెలు ఏవైతే ఉన్నాయో ఇవి కరెక్ట్గా చెప్పాలన్నమాట. కళ్ళజోడు పెట్టుకున్న తర్వాత మన మరుసంకి అయితే కూర్చోబెట్టి ప్రతి ఒక్కటి చెప్తా ఉన్నారు చూడండి.
5 5
5 3 1 5 7 4 2 6.
ఏమీ లేదు అన్నయ్య, కూడా బాగుంది.
చెకప్ అయితే అంత క్లియర్ అయితే అయిపోయింది. ఇక మన మాప్స్ అబ్బాయి ఒక్కటే ఉన్నాడు అనమాట. ఆయన కూడా చెక్ చేసేస్తే అయిపోతుంది. వీళ్ళకి చెక్ చేసినందుకు వీళ్ళకి వచ్చేసి మనం 20 రూపీస్ అయితే పే చేయాలన్నమాట. మొత్తానికి చెకింగ్ అయితే క్లియర్ అయితే అయిపోయింది. చెన్నైలో పార్కింగ్లో బండి అయితే తీసుకొని సైడ్లో అయితే పెట్టేసుకున్నాం. ఈ రోజు వచ్చేసి మనం ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి కాల్ చేసి మనం లోడింగ్ సెట్ చేసుకుందామని చాలా మందికి అయితే కాల్ చేసాం. లోడింగ్ వచ్చేసి చాలా స్లోగా అయితే ఉంది చెన్నైలోన. అలాగే మన ఊరు బళ్ళు కూడా చిన్న బండ్లు 10 టైర్లు వచ్చేసి అది 3 రోజులు అయితే అయిందనమాట. బండ్లు అవి కూడా ఇక్కడే ఉన్నాయి. ఆ తర్వాత ఇంకొక బండి కూడా లోడ్ బండి అయితే వచ్చేసింది, అది సిటీలోకి అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఇక మన బండి తీసుకొని ఈ లోకల్ ట్రిప్లు ఏదైనా తిరిగామనుకో మొత్తం రోజులంతా వేస్ట్ అయిపోతూ ఉందన్నమాట. ఇక నెక్స్ట్ నుండి మనం లాంగ్ రోడ్ అయితే తీసుకొని మనం బయటకు అయితే వెళ్ళిపోదాం. ఇక లోడింగ్ లోకల్ తిరిగామనుకో అన్లోడు లోడు అన్లోడు లోడ్ అవుతే మనకి ఏ ఇబ్బంది అయితే ఉండదన్నమాట, అన్నీ కవర్ అవుతుంది. ఇక మనకి రోజులు వచ్చేసి చాలా లేట్ అయితే అయిపోతూ ఉంది. అన్లోడింగ్ 4 రోజులు, అలాగే లోడింగ్ లేక 2 రోజులు ఇట్లా ఉన్నప్పుడు మనం ఈఎంఐ కట్టుకునే దానికి కూడా చాలా ఇబ్బంది అయితే అయిపోతుంది. మనం ఈ లోకల్ ఎందుకు తిరుగుతున్నామంటే మన బండికి ఇంకా డాక్యుమెంట్స్ వచ్చేసి ఇంకా మనకి కరెక్ట్గా రాలేదు. అందుకని చెప్పేసి లాంగ్ ఎక్కడైనా వెళ్తే మన బండి పేపర్లు ఏవైతే ఉంటాయో అన్నీ కరెక్ట్గా ఉంటే మనం లాంగ్ ఎక్కడన్నా వెళ్ళు, ఎవరికి ఏం భయపడే అవసరం లేదు. ప్రతి ఒక్కరికి మనం ఎవరు ఏం అడిగినా పేపర్లు అన్నీ చూపించేసి వెళ్ళిపోతాం. ఇక డాక్యుమెంట్సే సరిగా లేకున్నప్పుడు మనం ఎటు వెళ్ళినా వేస్టే. ఏదో ఇక్కడే లోకల్లో కదా అని చెప్పి చూసుకుంటూ చూసుకుంటూ లోకల్ అయితే తిరుగుతూ ఉన్నాను. ఇక మనం 14 టైర్ లోకల్లో లోడింగ్ తిప్పామనుకో లాస్ అయిపోతాం. నెక్స్ట్ ఇంకా మనం ఊరికి వెళ్ళిన తర్వాత ఏదైనా లాంగ్ లోడ్ చూసుకొని లాంగ్ అయితే వెళ్ళిపోదాం. అలాగే చెన్నైలో వచ్చేసి క్లైమేట్ కూడా పొద్దున్న నుండి సూర్యుడు అయితే కనిపిస్తలేడు. మొత్తం క్లైమేట్ వచ్చి చూడొచ్చు మీరు, చాలా చల్లగా ఉందన్నమాట. ఎక్కడో వర్షం పడేటట్టుగా అయితే ఉంది. ఇక మనకి ఏదైనా తొందరగా లోడ్ దొరికి ఇక్కడ నుండి బయటకు వెళ్ళాం మనకు, ఆ తర్వాత హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఇంకా లోడ్ ఎప్పుడు దొరుకుతుందో ఏంటో, మొత్తం రోజులంతా వేస్ట్ అయితే అయిపోతూ ఉంది. ఇంకా మనకి జనవరి 5 వచ్చిందనుకో ఈఎంఐ స్టార్ట్ అయిపోతుంది. ఎట్లనే చేసి మనం ఈఎంఐకి డబ్బులు అయితే రెడీ చేసుకొని ఫస్ట్ ఈఎంఐ పెండింగ్ లేకున్నట్లుగా మనం కంత అయితే కట్టేసుకోవాలి. Hi, good morning friends. ఇవాళ వచ్చేసి మనకి లోడ్ అయితే సెట్ అయింది. ఇంకా మనం లోడింగ్కి అయితే వెళ్ళిపోదాం. అలాగే మా ఊరు బండ్లు ఇక రెండు చిన్న బండ్లు అయితే కనిపిస్తున్నాయి కదా, అందులో ఒక చిన్న బండికి కర్ణాటకలోకి సెట్ అయింది. దాని తర్వాత మన బండి కర్ణాటకలోకి పెట్టేసుకున్నాం. ఇక్కడ ఇంకొక చిన్న బండి అయితే ఉంది కదా, అది వచ్చేసి ఇంకా లోడ్ అయితే ఏం సెట్ కాలేదన్నమాట. ఇంకా దానికి కూడా ఈ రోజు ఏదో ఒకటి సెట్ అయిపోతుంది. ఇక ఇక్కడ నుండి మనం లోడింగ్ అయితే వెళ్ళిపోదాం. ఇంకా వర్షం వచ్చేసి ఇంకా లైట్గా చినుకులు అయితే పడతా ఉంది. మళ్ళీ చూద్దాం, మళ్ళీ అక్కడ లోడింగ్ పాయింట్ ఏ ఇబ్బంది లేకుండా చినుకులు పడుకోకుండా ఉంటే బాగుండేది. ముందుగా ఇక్కడ కనిపించే చిన్న బండి SLSS అయితే ఉంది కదా, ఇది లోడింగ్ అయితే బయలుదేరిపోతా ఉందన్నమాట. దాని తర్వాత ఇంకా మనం కూడా ఇక్కడ నుండి బయలుదేరిపోదాం. ఇది వేరే చోటు నుండి లోడింగ్ అయితే అవుతుంది. ఇంకా మన బండి వచ్చేసి ఇంకొక చోటు నుంచి అనమాట. చూద్దాం మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ లోడింగ్ ఎలా చేస్తారో ఏంటో, అక్కడ పరిస్థితి ఏంటో అనేది చూద్దాం. ఇక్కడ నుండి మనం బయలుదేరిపోదాం. లోడింగ్ పాయింట్ దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఒక పక్క ఫుల్ వర్షం పడతా ఉంది. మన లోడ్ మరి ఏమవుతుందో ఏంటో తెలియదు. మొత్తానికి లోపలికైతే వెళ్తా ఉన్నాం. ఇక్కడ కూడా కంటైనర్ యార్డ్ అనమాట. ఇది వచ్చేసి ECCT container yard అని అయితే చెప్పారు. మరి మన లోడింగ్ పాయింట్ ఎక్కడో ఏంటో చూద్దాం. ఈ వర్షం కొద్దిగా ఆగితే బాగుండేది. ముందు ఇక్కడ ఎక్కడైనా సైడ్ అయితే పెట్టేసుకుందాం. పార్టీ ఎక్కడో ఏంటో తెలియదు మనకైతే. ఖాళీ ప్లేస్ ఎక్కడ ఉంటే అక్కడ పెట్టేసుకుని తర్వాత వర్షం తగ్గాక పార్టీ దగ్గరికి వెళ్ళి మనం ఎంక్వైరీ అయితే చేద్దాం ఫ్రెండ్స్.
నిన్న మన బండి లోడింగ్ పాయింట్కి వచ్చిన తర్వాత వర్షం అస్సలు కొద్ది కూడా తగ్గలేదనమాట. వర్షం పడతానే ఉంది. నిన్నంతా ఆల్ట్ అయితే అయిపోయింది బండి. ఇంకా తర్వాత రెండో రోజు మధ్యాహ్నానికి వర్షం కొద్దిగా తగ్గిందనమాట. మనకి లోడింగ్ పాయింట్లో ఒక బండి అయితే పెట్టారు చూడండి, అది కూడా మన ఊరు బండి 12 టైరు. అది వచ్చేసి వసపేటకి అయితే పెట్టేసుకున్నారు. మన బండి ఇక్కడ లోడింగ్ పాయింట్కి అయితే పెట్టేశారనమాట. ఆ బండి అయిన తర్వాత అక్కడ కనిపించే container ఉండేసరికి మన బండికి లోడింగ్ అయితే జరుగుతుంది. ఇక్కడ కంటైనర్స్ వచ్చేసి చూడొచ్చు, చాలా పెద్ద పెద్దవి. ఇక్కడ కూడా కంటైనర్ యార్డ్కి అయితే వచ్చి లోడింగ్కి అయితే వచ్చేసాం. మన బండికి లోడింగ్ వచ్చేసి స్టార్ట్ చేసేసారు. అప్పుడే సగం దాకా లోడ్ అయితే అయిపోయింది. ఈ కంటైనర్ బాక్స్లో ఉండే సరుకు లోడ్ వచ్చేసి ఏంటంటే అది మొత్తం ప్లాస్టిక్ పౌడర్ అనమాట. మళ్ళీ ప్లాస్టిక్ పౌడర్ మరి ప్లాస్టిక్ తీస్తారో ఏంటో తెలీదు. ఈ కంటైనర్ ఈ సరుకు అంతా చైనా నుండి మన ఇండియాకి అయితే రావడం అయితే జరిగింది షిప్లో. ఇంకా ఇక్కడ నుండి మనం లారీ ద్వారా సింధనూరుకి లోడ్ తీసుకుపోవడం అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. వాళ్ళు వచ్చేసి పైనుండి కిందకి లోడ్ అయితే చేస్తూ ఉన్నారు. 4ంటికే మన బండి లోడ్ అంతా కంప్లీట్ అయితే అయిపోయింది. దాని తర్వాత మనకి కంటైనర్స్ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, మన బండి ముందు 2 కంటైనర్స్ అయితే పెద్ద పెద్దవి అడ్డంగా అయితే పెట్టేశారు. దాని తర్వాత మనకి 11:30కి బిల్ అయితే ఇచ్చేశారు. దాని తర్వాత మనం బయటకు వెళ్దాం అనుకుంటే కంటైనర్స్ అడ్డగా పెట్టేశారు కాబట్టి మళ్ళీ వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేసి మాట్లాడిన తర్వాత ఈ కంటైనర్స్ వచ్చేసి మళ్ళీ అది మిషన్ వచ్చి మనకి పక్కకు పెట్టింది. దాని తర్వాత దారి అయితే వదిలేశారు. మనకి టైం వచ్చేసి 3:30 అయితే అవుతా ఉంది చూడండి. అస్సలు ఆ కంటైనర్స్ మనకి అడ్డంగా పెట్టలేకుంటే ఈ పాటికి మనము ఈ తమిళనాడు బార్డర్ అంతా దాటుకొని మనం ఎక్కడో వెళ్ళిపోయే వాళ్ళం. కానీ ఆ కంటైనర్స్ బాక్స్ మనకి అడ్డంగా పెట్టిపోయారు కాబట్టి అస్సలు చాలా లేట్ అయితే అయిపోయింది అనమాట. ఒక పక్క వర్షం కూడా ఫుల్ పడతా ఉంది. ఎప్పుడు వర్షం వస్తుందో తెలీదు, ఎప్పుడు క్లియర్ అవుతుందో తెలీదు, చెప్పేదానికైతే రాదు చెన్నైలో మాత్రం. ఇంకా మనకి 2 రోజులు అయితే పోయింది లోడింగ్ పాయింట్లో కూడా. అన్లోడింగ్ పాయింట్లో అక్కడ 4-5 రోజులు అది పోయింది. ఇంకా లోడింగ్కి వచ్చిన తర్వాత ఇక్కడ 2 రోజులు పోయింది. ఇంకా వర్షం కూడా మనకి ఆ దేవుడు కూడా వదిలిపెట్టేటట్టుగా అయితే లేడు. వర్షం పడతానే ఉంది అస్సలు. ఏంటో స్టార్టింగ్ ట్రిప్ నుండి మొత్తం మనకి వర్షం పడతానే ఉంది. ఏమో మరి వర్షంలోనూ బలం ఉందో ఏంటో తెలియదు కానీ అంతా ఓం నమః శివాయ. చూద్దాం మరి, ఇంకా మనం ఇక్కడ నుండి బయలుదేరుకుని అయితే బయలుదేరిపోదాం, తమిళనాడు అయితే దాటిద్దాం.
తమిళనాడు ఇంకా బార్డర్ అయితే ఇంకాసేపు దాటిపోతాం అనమాట. ఇంకా ఎట్లాగో వెళ్తా ఉన్నాం కాబట్టి డీజిల్ ఫుల్ చేసేసుకుందాం భారత్ బంక్ లోన. చాలా మంది ఇక్కడ కూడా భారత్ బంక్ లో ఫుల్ అయితే చేస్తూ ఉంటారు. మన ట్యాంక్ లెఫ్ట్ సైడ్ ఉంటుంది కాబట్టి మనం ఇక్కడ వేసేద్దాం. అలాగే ఆల్రెడీ మన ఊరు బండి ఇక్కడ డీజిల్ అయితే పట్టిస్తూ ఉంది చూడండి. మనం ఇక్కడ ఫుల్ చేసుకుందాం, ఎంత పడుతుందో ఏంటో అనేది అది కూడా చెక్ చేసేసుకుందాం.
లోడింగ్ పాయింట్లోనే మన బండిలో ఎన్ని పట్టాలు ఉంటే అన్ని పట్టాలు అయితే వేసేసుకొని టెన్షన్ లేకున్నట్లయితే ఉన్నాం మేము. ఇప్పుడు మన పక్కన బండి ఫ్రెండ్ బండి అనమాట. ఆ బండి వాళ్ళ బండిలో 2 పట్టాలు ఉంటే 2 వేస్తున్నారు. ఇంకొకటి కూడా స్పేర్గా అయితే ఉంది. కాకపోతే చెన్నైలో వర్షం వస్తుంది కదా, ఇంకా మన ఆంధ్రలో వర్షం అయితే ఏం లేదు, ఎందుకులే అని చెప్పేసి 2 అయితే వేసుకున్నారు. కాకపోతే ఇంకా మన ఆంధ్ర బార్డర్ దగ్గరలోకి అయితే వచ్చేసాం. ఇంకా బంకులో డీజిల్ పట్టించేటప్పుడు వర్షం ఫుల్ పడతా ఉందన్నమాట. ఎందుకైనా మంచిది, ఇంకో పట్ట అయితే ఉంది కదా, ఇంకా బంక్ కింద పెట్టేసుకొని పట్ట వేసుకుందామని చెప్పేసి ఇంకో పట్ట కూడా వేసుకుంటున్నాడు. ఇంకా పట్ట వేసుకోవడం అయిపోయింది. ఇంకా ముందుకెళ్తే మనకి ఇంకా బార్డర్ అయితే వచ్చేస్తుంది. ఇక మన బండి కూడా డీజిల్ పట్టడం అయితే అయిపోయింది అనమాట. మనం వచ్చేటప్పుడు కర్ణాటకలో మనం డీజిల్ ఫుల్ చేసుకొని చెన్నై అన్లోడ్ అంతా కంప్లీట్ చేసుకొని మళ్ళీ లోడ్కి వెళ్ళి అక్కడ నుండి రిటర్న్ వచ్చేటప్పుడు ఆంధ్ర తమిళనాడు మధ్యలో కొద్దిగా బార్డర్ అయితే వచ్చేస్తుంది. ఆ బార్డర్లో ఫుల్ అయితే ఏం చేసాం. మైలేజ్ అంటే ఇంకా ఏం చెప్పుకోకూడదు, ఇంకా మైలేజ్ వచ్చేసి ఏం పెద్దగా అయితే రాలేదు. ఇంకా మనకి ఒక ఆయిల్ చేంజ్ అయ్యేంత వరకు ఇంకా మనకి తప్పదు అనమాట ఈ పరిస్థితి. చూసుకుని అయితే వెళ్దాం, తర్వాత తర్వాత ఏమైనా పెరిగితే చూసుకుందాం. మనకి తెలియకున్నప్పుడు 14 టైర్ BS6లో అబ్బా 3.5 వచ్చేస్తుందంట, 4 వచ్చేస్తుందంట అని చాలామంది చాలా రకాలుగా అయితే అన్నారనమాట. తీసుకున్న తర్వాత తెలిసింది మనకి దీని మైలేజ్ ఎంత వస్తుందో ఏంటో అన్నది. ఇంకా ఇప్పుడు స్టార్టింగ్ కాబట్టి తర్వాత తర్వాత ఎలా ఉంటుంది ఏంటనేది ముందు ముందు కూడా చూద్దాం. అందరు చెప్పినట్టుగా మరి అది నిజమా అబద్ధం అనేది మనకి ప్రస్తుతానికి వచ్చేసి మైలేజ్ వచ్చేసి ఇప్పుడు 2.5 అయితే వచ్చేసింది. ఏం మైలేజ్ ఏంటో తెలీదు. సరే ఊతుకోట బార్డర్ అయితే దాటేసాం. ఇంకా టీ హోటల్ దగ్గర ఒక టీ తాగి మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ జర్నీ స్టార్ట్ చేసుకుందాం. ఏంటో ఈ BS6 14 టైర్లు వచ్చేసి ఇంతేనేమో మరి. మన ఈరేష్ అనమాట, మా క్లాస్మేటే. ఇంకా ఇదే డ్రైవింగ్ ఫీల్డ్లోనే చేస్తూ ఉంటాడు అనమాట ఎక్కువ. ఇంకా పొలం పనికి పోతుంటాడు, ఖాళీగా ఉన్నప్పుడు డ్రైవింగ్ కూడా వస్తూ ఉంటాడు అనమాట. ఈ ట్రిప్లో మన వీరేష్ అయితే వచ్చాడు. అలాగే మన శ్రీరమణ తన పని వేరే అనుకోకుండా లారీ ఫీల్డ్లోకి వచ్చి డ్రైవర్గా చేయాలని చెప్పి తన్నాడుతున్నాడు. ఫుల్ ట్రైనింగ్ అయితే తీసుకుంటున్నాడు అనమాట. ఇంకా లైసెన్స్ తెచ్చేసుకుంటే ఇంకా ఫుల్ ఇంకా చెన్నై ట్రిప్లు అంతా ఫుల్ ఉంటుంది ఇంకా మన శ్రీరామ్ అన్నది. అవునా?
టీ తాగుందండి పొద్దున్న మార్నింగ్.
ఇందా టీ తాగుందా? సరసర పోదాంలే ఇంక ఇటు నుంచి ఇంకా ఆడ ఎక్కువ టైం పాస్ చేసేది వద్దు. ఇంకా రేణిగుంట వరకు ఏం మాట్లాడకూడదు చూడు.
ఉండాలి ఇంకా 2 3 దాటాల, 2 కల్లా కడప దాటాల.
అదే అదే
ఆ కొడుపని లోన్ కన్నా అనుకురంత ఆ కొడుకు ఇంతలో ముందు
ఎవరు ఈరేషా లేకపోతే శ్రీరామప్ప?
ఇద్దరికి ఇద్దరు అట్లా ఉండవు కొడుపులుగా.
పెంచమ్మా నీళ్ళకు ఉంటాం అనుకోండి, తాగితే ఎట్లుంటది?
మీకు ఎంత నైస్ ఇట్లుండాలి నార్మల్ గా.
తాకున్నట్లు తాగేది బంద్ చేస్తే కొడుకులు వస్తాయి.
వస్తుంది ఆటోమేటిక్గా అన్నీ వస్తాయి.
బ్రాండ్ తాగిన కొడుపని.
ఊరినే రమ్మంటే ఎట్లా వస్తుంది?
ఆవ్.
మెచ్చలేని కోరియా అలాంటి బ్రాండ్లో వైట్ జున్ను.
అబ్బా అట్లా తాగలేరు మామ.
మీరు.
6:30 అయితే అవుతా ఉంది. ఇంకా బార్డర్ అయితే దాటేసాం. ఇక మనం ఇంకా ముందు అక్కడ ఎక్కడన్నా వెళ్ళి చూసుకుని మళ్ళీ ఏదో టిఫిన్ టైము లేదా మధ్యాహ్నము చూసుకుని అయితే అక్కడ నిలబెట్టేసుకుందాం. ఇంకా తొందరగా అయితే వెళ్ళిపోదాం. నైటే మనకి తొందర బిల్లు ఇచ్చింటే ఈ పాటికి మనం వచ్చేసి కడప దాటే వాళ్ళం. కాకపోతే మనకి container అక్కడ నైట్లో మన లోడింగ్ చేసే టైంలో ఏమైందంటే container అడ్డు పెట్టాడు. అడ్డు పెట్టిన తర్వాత మీరు బిల్ అంతా వచ్చిన తర్వాత మీకు container తీస్తలే ఇబ్బంది ఏం లేదు, మీరు లోడ్ అయితే చేసుకోండి ముందు అని చెప్పి అంటే సర్లే అని చెప్పి లోడ్ చేసుకున్నాం. లోడ్ చేసుకున్న తర్వాత ఇంకా container ఆయన తీసే ఆయన లేడు, ఇంకా బిల్ ఇచ్చే ఆయన 10ంటికి బిల్ ఇచ్చాడు, 10, 11కి ఇచ్చాడు బిల్లు. ఆ తర్వాత ఆయన container అడ్డు పెట్టాడు కదా, బయటకు వచ్చేదానికి అసలు ఛాన్స్ అయితే లేదు. ఇంకా అక్కడే ఉండిపోయామన్నమాట. వాళ్ళని వీళ్ళని అడుగుతూ అడుగుతూ బతిమలాడి ఏదో ఇది చేసుకుంటే 3ంటికి వచ్చేసి మనకి ఆ container ఏదైతే ఉందో ఆ 2 కంటైనర్లు మన బండి ముందు అప్పుడు తీసి పక్కకు పెట్టిన తర్వాత మనం అక్కడి నుంచి బయలుదేరేసాం. లేకపోతే ఈ పాటికి బాగా హాయిగా కడప దగ్గరలో అయితే వెళ్ళిపోతుంటే ఇవాళ ఈ రోజు కంపల్సరీ అన్లోడ్ కూడా చేసుకునే వాళ్ళమే బండి. ఇంకా అక్కడే టైం అయిపోయింది, ఇంకెక్కడ కొట్టినా కూడా మనకి ఫలితం అయితే లేదు. ఈ రోజు అస్సలు అన్లోడ్ అయ్యే ఛాన్స్ అయితే లేదు. ఇంకా నైట్కి అయితే మనము అక్కడ అన్లోడింగ్ పాయింట్కి అయితే వెళ్ళిపోతాం. ఇంకా రేపు పొద్దున్నే అన్లోడింగ్ అయితే అవుతుంది. ఏమో మొత్తం ఈ ట్రిప్ అంతా మొత్తం ఆటింగ్ అవుతా ఉందన్నమాట ఎక్కువ. ఏం అసలు అర్థం కావట్లేదు ఈ ట్రిప్. ఈ మద్రాస్ ట్రిప్ 10 రోజులు అవుతా ఉంది చూడు. 5 రోజులు అక్కడ ఎక్స్పోర్ట్ గారు బియ్యం అన్లోడింగ్ పాయింట్ లో పోయింది. ఆ తర్వాత లోడింగ్ ఆడ వెతికేదానికి ఆడ ఒక 2 రోజులు పోయింది. ఇంకా మళ్ళీ ఇది 3 రోజులు పోయింది అది కూడా. మళ్ళీ ఇప్పుడు వెళ్ళిపోతున్నాం ఏదో. కానీ ఏం చేస్తారు 2 ట్రిప్లో చూసుకుందాం. దేవుడు మనకి ఇచ్చేతాడు, ఎక్కడో ఒక చోట అయితే ఇస్తాడు అనమాట. ఒక ట్రిప్ అట్లా ఉంటది, ఒక ట్రిప్ ఇట్లా ఉంటది. చూద్దాం, దేవుడి మీద భారం వేసేసుకొని మనం ముందు అడుగేసుకుని అయితే వెళ్ళిపోదాం. టైం వచ్చేసి కరెక్ట్గా మనకి ఇప్పుడు 1:30 అయితే అవుతా ఉంది. ఇప్పుడు వచ్చేసి మనం కరెక్ట్గా ఎర్రగుంట్ల దగ్గరలో అయితే ఉన్నాం. మన బండికి మొన్న ఆదోన్లో వెళ్ళేటప్పుడు నైట్లో అయితే గ్రీస్ అయితే కొట్టించేసాం. ఆ తర్వాత చెన్నైకి వెళ్ళేంత వరకు ఫుల్ వర్షం అయితే వచ్చేసింది. ఇక మన కట్టాలు వచ్చేసి గ్రీస్ లేక చాలా ఆరిపోయాయి అనమాట. ఇంకా గ్రీస్ కొట్టించేద్దాం, మరి అలాగే ఉంటే మళ్ళీ పిన్నులు ఇదైపోతుంది అని చెప్పేసి గ్రీస్ కొట్టిద్దామని చెప్పి అయితే మనం ఇక్కడ ఎర్రగుంట్ల దగ్గరలో అయితే బండి అయితే ఆపేసాం. చూద్దాం ఎలా కొడుతున్నారు ఏంటో అది కూడా చూద్దాం.
और वली के अल्लाह ताला ने बताया, सारी मखलूक को हमें बताया, ऐ मेरे बंदो सुन लो, ये जितने भी औलिया वलिया दुनिया में आए हैं वो सब मेरे दोस्त हैं, उनको कोई बात का खौफ नहीं है। इसकी गारंटी खुद अल्लाह दे रहा है। इंसान बोलना अलग बात है, खुद खालिक।
उनकी गवाही दे रहा है।
చూడండి, మొన్న వర్షానికి మొత్తము ఆ వర్షం నీళ్ళు కొట్టి కొట్టి అంత మట్టి పేరుకుపోయి అంత కట్టాలనేది ఆరిపోయాయి అనమాట.
औलिया इकराम को कोई खौफ और गम नहीं, खौफ गम से दूर है औलिया। क्यों भाई खौफ और गम से क्यों दूर है?
అందుకే ఇంకా మనం ఎలాగో మళ్ళీ అలాగే వెళ్తే ఇబ్బంది అవుతుంటుందని చెప్పి గ్రీస్ అయితే కొట్టించేసాం.
हर इंसान को तो है खौफ गम।
గ్రీస్ కొట్టేవి కానీ మన కట్టాలు కూడా ఫ్రీగా ఉంటుంది.
कौन है ऐसा इंसान जो धरती पर
పోదామా?
होली के ऊपर किसका मुकाबला,
గ్రీస్ కొట్టేయడం అయితే అయిపోయింది. ఇంకా మనం ఇక్కడ నుంచి మళ్ళీ జర్నీ స్టార్ట్ చేసుకుని బయలుదేరిపోదాం.
पैगंबर का मुकाम, नबी का मुकाम।
ఊతుకోట దాటిన తర్వాత మన ఆంధ్రలోకి అయితే వచ్చిన తర్వాత నుండి ఎక్కడ ఒక్క వర్షపు చినుకైతే రాలేదు మనకి. ఆల్రెడీ నైట్ ఫుల్ వర్షం అయితే పడినట్టు అయితే ఉంది. ఇక్కడంతా చూడొచ్చు, అక్కడక్కడ తడి తడిగా అయితే ఉంది. ఇక మనం ఆ ఎర్రగుంట దగ్గరలో అయితే ఉన్నాం. ఇప్పటిదాకా ఒక్క వర్షపు చినుకు కూడా రాలేదు. నైట్లో ఫుల్ వర్షం అయితే పడినట్టయితే ఉంది.
ఒక దగ్గర టీ తాగుదామని చెప్పేసి బండి అయితే ఆపేసాం, నేను మా ఫ్రెండ్ బండి. ఇంకా అక్కడ నుండి ఇక్కడ దాకా మనం కలిసి అయితే వచ్చేసాం. ఇక టీ తాగుదామని చెప్పి బండి అయితే ఆపేసాం. ఆపిన తర్వాత మా ఫ్రెండ్ బండికి వెనకాల డమ్మి టైర్ వచ్చేసి హెయిర్ అయితే వచ్చింది అనమాట. చూడొచ్చు మీరు కూడా. ఇంకా ఈ టైరు మనకైతే నడేదు, మళ్ళీ ఎక్కడ వెళ్ళిపోతుందో ఏంటో తెలీదు. ఇక్కడ ట్యూబ్ వచ్చేసి చూడొచ్చు, ట్యూబ్ అయితే కనిపిస్తా ఉంది లోపల. ఈ రోడ్లు బాగా లేకున్నప్పుడు ఎక్కడన్నా ఏదైనా రాయి ఏదైనా దాన్ని గుచ్చుకున్నదనుకో, గుచ్చిన తర్వాత ఇంక టైరు పగిలిపోయే లెక్క అయితే కనిపిస్తుంది. మనం ఏం చేయాలంటే ఎమర్జెన్సీగా ఇక్కడ అది అన్లోడింగ్ పాయింట్కి వెళ్ళేదాకా ఇక మనం ఎక్కడైనా పంచర్ షాప్ దగ్గర బండి ఆపేసి ఆ టైర్ ఊడ తీసేసుకుని అందులో లావు గట్ర ముక్క అయితే వచ్చేస్తుంది. ఆ గట్ర ముక్క పెట్టేసుకుంటే ఇంకా టైర్ మనకి అన్లోడింగ్ పాయింట్కి అయితే బండి వెళ్ళిపోయి అన్లోడ్ చేసుకుని ఆ తర్వాత ఓనర్ కాల్ చేస్తే ఇంకా ఆయన టైర్లు వేసుకున్నదో ఏంటో ఎంటీ వచ్చేదో ఏదో చేపిస్తాడు. అక్కడ నుండి రెండు బండ్లు కలిసి అయితే వచ్చేసాం, మా ఫ్రెండ్ బండి నా బండి. ఆ తర్వాత ఇప్పుడు గుత్తిలో వాళ్ళు వచ్చేసి వేరే రూట్లో అయితే వెళ్ళిపోతారు, మనం వచ్చేసి వేరే రూట్లో అయితే వెళ్ళిపోతాం. ఇక వాళ్ళకి మనం టీ తాగేసి ఇంకా వాళ్ళకి బాయ్ చెప్పేద్దాం, మళ్ళీ కూడా మనకి బాయ్ అయితే చెప్పేస్తారు. ఇంకా టీ స్టాల్ దగ్గర అయితే మనం ఇక్కడ ఆపేసాం అనమాట. టీ తాగి బయలుదేరిపోదాం. ఆ బండి అయితే బయలుదేరిపోయింది. కాకపోతే ఇంకా టైర్ చూశారు కదా మీరు కూడా, హెయిర్ అయితే వచ్చింది. అది అట్లే రన్నింగ్ చేసుకుని వాళ్ళు అన్లోడింగ్ పాయింట్ దగ్గర వెళ్ళిపోతే కంపల్సరీ టైర్ వచ్చేసి ఉండదు, పగిలిపోతుంది అనమాట. వాళ్ళకైతే మా ఫ్రెండ్కి చెప్పేసాను వీరేష్కి, అక్కడ ఎక్కడన్నా పంచర్ షాప్ దగ్గర బండి ఆపి టైర్ ఊరు తీసేసుకుని దాంట్లో గట్రు ముక్కి పెట్టేసుకుంటే నీకు కంపల్సరీ టైర్ అనేది నీకు సరిపోతుంది. అన్లోడింగ్ పాయింట్ దాకా ఏ ఇబ్బంది అయితే ఉండదు. ఆ తర్వాత పగిలుతుందో పగులుదో దేవునికి తెలుసు, ఆ పని అయితే చెయ్యి అని చెప్పి అయితే అన్నాను. సరే అని చెప్పేసి ముందుకైతే వెళ్ళిపోయాడు. అక్కడ ఎక్కడన్నా పంచర్ దగ్గర ఆపి బండి ఆయన పని అంతా ఏది ఉందో చేసుకుంటాడు. ఇంకా మనం అక్కడ నుండి ఇంక వెళ్ళిపోదాం, మనకి ఎందుకంటే ఇంక టైం అవుతుంది. నాకు కూడా కొద్దిగా ఊర్లో ఈ బండికి సంబంధించిన పేపర్లు ఏవైతే ఉన్నాయో ఆ పేపర్లు అంతా రెడీ అయితే చేసుకుందాం అనుకున్నాను రేపు. ఇంకా అన్లోడింగ్కి వచ్చేసి మన చిన్న బండి ఇంకో 12 టైర్ ఉంది కదా, ఆ 12 టైర్ బండి డ్రైవర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఊర్లో ఆల్రెడీ వచ్చి ఉన్నాడు అనమాట. ఆయన్ని మన మరుస్వామిని ఇద్దరిని కలిపి ఈ మన బండి అన్లోడింగ్ పాయింట్కి అయితే పంపించేద్దాం. వాళ్ళు అన్లోడ్ చేసుకుని వచ్చేలోగా మనం ఆ పేపర్లు ఏముండవు అన్ని బండి పేపర్లు అన్ని కరెక్ట్గా రెడీ చేసుకుని పెట్టేసుకుంటే మనం లోడ్ ఏదైనా ఎక్కడికైనా ఉండి పెట్టుకునేదానికి అనుకూలంగా అయితే ఉంటుంది. ఇంకా ఈ పని అయితే చేద్దాం. ఇంకా నాకు కూడా టైం అయితే లేదు, ఇంకా తొందర తొందరగా అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. టైం వచ్చేసి ఇప్పుడు కరెక్ట్ మనకి ఎంత అయిందంటే టైం 7 అయితే అవుతా ఉంది.